శ్రీ లక్ష్మీనరసింహస్వామి దైవక్షేత్రంలో కూడా ధర్మపురి మండలంలో నేను రెండు వేల తొమ్మిది రాజకీయ ప్రాతినిధ్యం నుంచి ప్రతి సంవత్సరం అన్ని వర్గాలకు అతీతంగా మా మైన్ మా ముస్లిం సోదరులు కానీ, మా హిందూ సోదరులు కానీ ఆ గొప్ప పీరీల దేవుడికి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా అన్ని వాడలకు సంబంధించిన పీరీల దేవుని తీసుకు ఒక దగ్గర పెట్టి అందరు సాంప్రదాయ పద్ధతిలో ఆ పీర్ల దేవుడికి మొక్కి వారి కష్ట సుఖాలు దేవుడికి, భవిష్యత్తులో మాకు ఏమైనా కష్ట సుఖాలు ఉంటే కూడా దేవుడు మమ్మల్ని చల్లగా చూడాలని ప్రతి సంవత్సరం ఇక్కడికి తప్పని గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకెళ్ళి ప్రతి సంవత్సరం పీర్ల పండుగ రోజు ఇక్కడ రావడం జరిగింది. దానిలో భాగంగా నేను హైదరాబాద్కి వెళ్ళి ఇంతకుముందు వచ్చిన వచ్చిన వెంటనే నంది దగ్గర ధర్మపురి మండలానికి సంబంధించిన వివిధ వాడాలకి వెళ్ళి పీర్ల దేవుళ్ళు వచ్చిండ్రు, మీరు రావాలని చెప్పి మా మిత్రులు అడిగిన వెంటనే ఈరోజు రావడం జరిగింది. ఇప్పుడే ఆ దేవుడికి మేము ఏదైతే మా యొక్క మొక్కులు చెల్లించుకొని ఆ దేవుడి యొక్క ప్రాంత ప్రజలను చల్లగా చూడాలని ఆ పీర్ల దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.